హాయ్ తల్లి.
ఇప్పుడు అనసూయ గారు 42 మంది మీద కేసు పెట్టారని చెప్పేసి చెప్పారు. దాని గురించి మీరు ఏమనుకుంటున్నారు?
ఎందుకు 48 మంది మీద కేసు పెట్టింది? ఎందుకు అమ్మ ఇప్పుకోకుండా కప్పుకో అన్నందుక?
ఆ, ఆ,
అందుకేగా మరి ఇప్పుకోమ్మా అని చెబితే పెట్టదేమో కానీ అమ్మా చీర గురించి, చీర విలువల గురించి అనసూయ గారు నీకు ఇందాక చెప్పిన, మళ్ళీ ఇప్పుడు చీర గురించి చెబుతా ఇంత తల్లి.
ఆ, ఆ,
అసలు చీర అంటే మామూలు విషయం, 6 మీటర్ల చీర అని సింపుల్గా తీసేయద్దు. చీర ఇప్పుడు అందరికి మోట అవుతుంది కానీ చీర కట్టుకుంటే దాని గొప్పతనం చెబుతా. చీర కట్టుకొని పోతే చలికాలం వస్తే మనం కప్పుకోవటానికి ఉంటది చీర ఇట్ట కప్పుకొని చలి ఆపుకోవచ్చు.
అవును.
ఆ చీర కింద, ఆ 6 మీటర్ల చీర కింద ఆమె కడుపును పుట్టిన పిల్లల్ని కూడా చలి రాకుండా కాపాడుకోవచ్చు.
అవును.
మండు వేసవిలో ఎండకు పోతే మరిచిపోయి తుమాలు తీసుకోకుండా బయటికి పోతే ఆ చీర ఎండకు గొడుగైద్ది, ఆ చీర ఎండకు గొడుగైద్ది. సరైన నువ్వు శ్రీమూర్తి అయితే నువ్వు సృష్టికర్తవని నువ్వు చెప్పినావు కాబట్టి చెబుతాను తల్లి, నీ గురించి నేను అసభ్యంగా మాట్లాడతలేదు, మర్యాదగానే మాట్లాడుతాను. నువ్వు అర్థం చేసుకోవాలని చెబుతాను. నువ్వు అర్థం చేసుకో, అర్థం చేసుకోపో, నిజా నువ్వు నా సంబంధం లేదు. మండు వేసవికి కూడా చీర గొడుగైద్ది. జడి వాన గుర్తుంది, తుఫాన్ రావచ్చు. తుఫాన్ వచ్చినా కూడా మనం గొడుగు తీసుకోకుండా మర్చిపోయి పోతాం. ఆడవాళ్ళం కొంత పొలం పనులు చేసేవాళ్ళం, మేము పొలం పనులు చేసేవాళ్ళం. కానీ దానిలో నేను చెబుతున్నా, ఒక్కోసారి గొడుగు తీసుకోకుండా పోతాం. అర్ధాంతంగా పొలాలలో పని చేసేటప్పుడు అర్ధాంతంగా వస్తుంది వర్షం వచ్చినప్పుడు ఏమైంది, అదే చీర గొడుగైద్ది, అదే చీర గొడుగైద్ది.
ఆ,
ఎక్కడికన్నా ఊరికి వెళ్ళినప్పుడు చీకటి పడవచ్చు, ఏళ్ళకి ఇంటికి రాలేకపోవచ్చు, దుప్పట్లు తీసుకుపోలేకపోవచ్చు. అదే చీర దుప్పటైద్ది, అదే చీర కూడా దుప్పటైద్ది. తల్లి శ్రీమూర్తి, ఆ తల్లి కన్నప్పుడు ఆ కన్న బిడ్డకి అదే చీర ఉయ్యాలైద్ది. ఉయ్యాలేసి ఊపుద్ది ఆ కన్న బిడ్డని. చీర గొప్పతనం తెలుసుకో, నువ్వు సృష్టికర్త అన్నావు కాబట్టి. ఆ చీర గురించి ఇంత ఇంత మీటింగ్ పెట్టి నువ్వు ఎంతమందిని అలా కలవరం చేస్తున్నావు తల్లి నువ్వు, అందుకని చెబుతున్నా. అందుకని చీర విలువ తీయొద్దు. ఆ శ్రీమూర్తి, ఆ చీర కట్టుకున్న శ్రీమూర్తి కట్టుకున్న వాడికి సేవ చేసి, కన్న పిల్లలకు సేవ చేసి, అత్తమామకు సేవ చేసి, ఇది నా సర్వ నా యొక్కని సేవ చేసిన తల్లికి ఎంత చేసినా గుర్తించకుండా ఆ తల్లి లాస్ట్కి కన్నవాడు కడుపును పుట్టిన వాళ్ళు నడు రోడ్డు మీద నిలబెట్టినప్పుడు పక్కన వాళ్ళకి పాలివాడికి చెబితే పరువు పడ్డని అదే చీర ఆమెకు ఊరైద్ది. సిగ్గుంటే తెలుసుకో ఆడపుటక పుడితే. అందుకని చీర ఇలువ దిగజార్చొద్దు. నిన్ను నువ్వు దిగజార్చుకుంటే దాల్చుకున్నావు కానీ చీర ఇలువ దిగజార్చొద్దు. అందుకని దయచేసి నీ ఇప్పుకోవటం కరెక్ట్ కాదు, కప్పుకోవటమే కరెక్ట్. మీటింగ్ పెట్టిన ఉమా కమిషన్ వారికి కూడా చెబుతాను నేను, మహిళా సంఘాలకు కూడా చెబుతున్నా. అందుకని సంజయ్ గారికి నా సపోర్ట్ ఇచ్చిన, ఆమె ఎక్కడ దేశపోయినా ఆమె 40 మంది కేసులు పెడితే వాళ్ళని ఎక్కడ దేశపోయినా నేను పోతా, నేను కూడా పోయి మాట్లాడతా.
ఆ. అలా కాదమ్మా, ఇప్పుడు ఆ టాపిక్ అనేది చాలా వరకు ఆపేశారు అందరూ కూడా. కానీ కొన్ని మీడియా వాళ్ళు కావాలని డిబేట్లు పెట్టి మళ్ళీ లేపడం జరిగింది. అందువల్ల అంత హట్ అయ్యి ఇట్లా చేసినారు అంటున్నారు. దాని మీద మీ ఒపీనియన్?
ఎందుకంటే దేశం మీద ఏం సమస్య లేవు, ఏం సమస్య ఉంది.
అది.
దేశం మీద ఏం జరగట్లేదు కదా, మనకేం నష్టాలు జరగట్లేదుగా, మన పిల్లలకి ఏం నష్టాలు జరగట్లే, మన పిల్లల భవిష్యత్తులు పాడైపోవట్లే, వాళ్ళ జీవితాలు నాశనం చేసుకోవట్లేదు. ఎక్కడన్నా అమానుషమైన ఘటనలు జరుగుతున్నా కూడా అవన్నీ ఏం రావు.
అవును.
అవన్నీ వద్దు. ఏం సమస్య ఇప్పుడు రెండు రాష్ట్రాల ప్రజలకు అవసరం, అందుకని చేసుకొస్తున్నారు. మొన్న మన సోల్జర్స్ భార్య గంటుందని చెప్పి కన్న బిడ్డని కట్టుకున్న భార్యని దగ్గరుండి చూసుకోవాలని మన దేశాన్ని కాపాడే మన సోల్జర్స్ అక్కడి నుంచి వచ్చింది. కన్న బిడ్డను చూసుకోకుండా యాక్సిడెంట్ అయ్యి మృత్యు ప్రబలిచ్చింది ఆయన్ని. అతడు తండ్రికి చేతి దండం పెట్టాలి, ఆయన గురించి సోషల్ మీడియా అంతా మాట్లాడుకోవాలి. జై జవాన్ జై కిసాన్ అని ఆయనకి చేయెత్తి దండం పెట్టాలా, సెల్యూట్ చేయాలా. వాళ్ళు పెట్టిన బ్రతుకు కాబట్టి మనది.
అలాంటి వాటి మీద పెట్టరమ్మా, అలాంటి వాటి మీద డిబేట్లు పెట్టరు.
అసలు ఫస్ట్ మనం వాళ్ళకు మొక్కాల. ఆహా, అలాంటి వాటి మేము డిబేట్లు వద్దు, సోషల్ మీడియా వద్దు. ఏం ఇప్పుకునే దానికి కప్పుకునే దానికి మాత్రం మీటింగులు ఉండాల్సిందే.
దాంట్లో కూడా కొంతమంది పెద్దవాళ్ళు ఇన్వాల్వ్ అయ్యున్నారు, శర్మ అని చెప్పేసి వీళ్ళందరూ. మరి వాళ్ళు అలాంటి వాళ్ళు ఎందుకు ఆమె సపోర్ట్ చేస్తున్నారు అనసూయ గారికి?
ఎందుకో మరి వాళ్ళకి ఏం పుట్టింది, ఎందుకు చేస్తున్నారో ఏమో. మా గురువు గారు గరికపాటి నరసింహరావు గారిని తీసుకొచ్చి పెట్టారు అంటే నాకు కడుపు మండిపోతుంది. ఇంత యావత్ ప్రపంచానికి ధర్మం బోధించిన ధర్మమూర్తులను కూడా తీసుకొచ్చి పెట్టిండ్రు. వాళ్ళు ఎవరంటే స్త్రీమూర్తులు, స్త్రీ హక్కుల కోసం కొట్లాడతారు చూడు. వీళ్ళు మొన్న ప్రెస్ మీట్ పెట్టిన స్త్రీలు ఉన్నారు చూసినావు, స్త్రీమూర్తుల హక్కుల కోసం కాదు వీళ్ళు పోరాడేది, వాళ్ళ హక్కుల కోసం వాళ్ళ సొంత విషయాలు ఏందో కోల్పోయినట్టుంది, పురుషుల పట్ల వాళ్ళకి మర్యాద లేనట్టుంది, వాళ్ళ మీద కోపం ఎక్కువ ఉన్నట్టుంది, వాళ్ళ హక్కుల కోసం పోరాడతారు. అందుకని నేను చెబుతున్నా, కొంతమంది పురుషులు రెచ్చగొడుతున్నారు అంటారు, మిమ్మల్ని కూడా జంతువులతో పోల్చింది కదా, అందుకని మీ హక్కుల కోసం కూడా మీరు పోరాడండి అయ్యా. నేను ఒకటే చెబుతున్నా, పురుషుడు బీజం అయితే స్త్రీ క్షేత్రం అని ఒక మహానుభావుడు చెప్పిండు. ఈ అర్థం తెలిసిన వాళ్ళు అయితే ఇద్దరు కలిసి కొట్లాడదాం, వాళ్ళ అహంకారాన్ని దింపుదాం.
సూపర్ అమ్మా, సూపర్ సూపర్.
అసలు అనసూయ పేరుకి విలువ ఏంటమ్మా?
అనసూయ పేరుకి విలువ మహా మహా తల్లి, ఆ తల్లి మామూలు తల్లి కాదు. అనసూయ తల్లి అంటే మహా తల్లి. సినిమాలు కూడా ఎన్నో వచ్చినాయి, ఆమె గురించి కథలు కూడా వచ్చినాయి. అసలు త్రిలోకాలలో త్రిమూర్తులు ముగ్గురు అమ్మలు పందాలు పెట్టుకున్నారు. సతీ ఆ తల్లి గొప్పతనం, ఆ నీతి గురించి. సతీ సావిత్రి అని ఇట్లాంటి పేర్లు ఏంటంటే సతీ సావిత్రి భర్త పానం కోసం ఎంట పడ్డా దేవుడు ఏం పడ్డాదని ఉన్నది. ఇప్పుడు వాళ్ళకి ఇవన్నీ తెలుసా? ఇవన్నీ చెప్పి చావచ్చు కదా డిబేట్లు పెట్టి. ఇప్పుడు తెలియని వాళ్ళకి ఇవన్నీ నేర్పియొచ్చు కదా ఆ రోజుల్లో జరిగిన ఇవన్నీ.
అవును
ఇప్పుడు ఎక్సర్సైజులు ఇవన్నీ వాళ్ళు వచ్చిన వాళ్ళకి ఇవన్నీ ఎందుకు చూపిస్తారు? అప్పుడు ఇసురాలతో ఇసిరేది, ముగ్గేసేది, సల్ల చేసేది, బట్టలు ఉతికేది, ఇవన్నీ ఎందుకు చూపిస్తారు? ఇవన్నీ పాటించినప్పుడు ఇవన్నీ పూర్వం తీసుకురావద్దు, మీ సాగు మీరు చావండి.
అవును
ఇవన్నీ పెట్టాలి ఇంటర్వ్యూలు చేసేవాళ్ళు, ఇవన్నీ చెప్పాలా?
అవును.
ఈ తరం పిల్లలకు అందియాలి. ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు పాడు చేసుకుంటారు. మా సోషలిజం, మా కాలం మీద మేము నిలబడుతున్నాం అని. వాళ్ళ బొంద కాలం మీద నిలబడతాం కాదు. ఒక్కొక్కరు ముగ్గురు ముగ్గురు ఉంచుకోవటం, ఒక్కొక్కటి ముగ్గురు ముగ్గురు తగులుకోవటం, ఈడైపోయి నాకు వాడు, వాడైపోయి నాకు ఈడు, ఈడు జేబులో డబ్బులు ఖాళీ అయితే ఇంకొకడు, వీడిని చంపడానికి ఇంకొకడు రెడీగా ఉంటాడు. అట్లనే కదా అయ్యేది.
అవును.
అవును.
ఇప్పుడు తల్లులు కావట్లేదు కొంతమంది, పెళ్లిళ్ళు చేసుకోవట్లే.
ఆ,
30-40 ఏళ్ళు వచ్చిందాక ఎందుకు చేసుకోవట్లే?
ఆ,
వీళ్ళకొక్కరికైనా తండ్రి అయ్యే యోగం ఉందా? రేపు పెళ్లి చేసుకుంటే 40 ఏళ్ళకి పెళ్లి చేసుకున్న వాళ్ళు రేపు మనవరాలు చూస్తారా?
ఆ, ఆ, ఆ,
ఆడిస్తారా? ఆ స్పర్శ తెలుతుందా?
ఆ,
వాళ్ళు ముడ్డు కడిగే భాగ్యం వస్తుందా? వాళ్ళు మూతి తుడిచే భాగ్యం వస్తుందా? వాళ్ళు పోసిన ఊళ్ళోంచి గంగాజలం వస్తుంది.
ఆ,
స్వచ్ఛమైన గంగ మన చెంపలను తడుముతుంటే ఆనందంగా ఉంటది. అట్లాంటివన్నీ ఎవరన్నా ఇప్పుడు అనుభవిస్తారా?
ఆ,
తండ్రులు అవుతారా? తాతలు అవుతారా? ఏమంటావుగా? ఇట్లాంటి వాటికి డిబేట్లు పెట్టొచ్చుగా, మంచిని బోధించొచ్చుగా, సమాజాన్ని మారవచ్చుగా.
ఆ,
మిడిమిడి జ్ఞానం ఉన్న వాళ్ళని ఈ వద్దు మనకి ఎందుకు?
ఉమ్, ఉమ్, అదే.
ఇది విశ్వదాభిరామ కూడా ఉంది కదమ్మా, అది కూడా చెప్తారా?
ఇసురామ ఇనువేమ మా అసలు ఆ క్యారెక్టర్ ఆమెకే పెట్టింది. ఎవరు?
ఆ,
మన అనసూయ గారికి.
ఆ,
ఎందుకంటే ఆమె అందం అందం నా అందం నడిచేకియాలని ఎర్రతులు ఊగుతుందిగా.
ఆ,
అందుకని ఆమె అందగత్తె కాబట్టి దేశాన్ని పరిపాలించాల్సిన మహానేతనే ఆమె గదిలో బంధించింది.
ఆ,
బంధించి ఆమె సోకులేస్తుందంట పోయి అద్దం ముందర నిలబడి సోకులేస్తుంటే ఆమె అందమే ఆమెను ప్రశ్నించిందంట.
ఆ, ఆ, ఆ,
నీ అందం ఎన్నాళ్ళుంటుంది తల్లి, దేశాన్ని పరిపాలించాల్సిన తండ్రి నీ గదిలో బంధించుకున్నావు, నీ బీవు కౌగిట్లో బంధించుకొని దేశాన్ని పాలించాలే వ్యక్తిని ఇలా సర్వనాశనం చేస్తాను, నీ అందం ఎన్నాళ్ళుంటుంది తల్లి అని చెప్పి ఆమె సీకొట్టేటట్టు చేసిందట. చేస్తే ఆమెకు అప్పుడు బుద్ధి వచ్చి వాళ్ళ వదిన ముక్కిరి అడిగిందంట. వచ్చి ముక్కిరి అడిగితే ఆ రోజుల్లో వదిన మరిది అంటే మామూలు విషయం కాదు, తల్లి కొడుకు.
ఆ, అవునవును. అవును.
ఆ రోజుల్లో కాదు ఈ రోజుల్లో కూడా మనుషులే మారినారు, కాలం మారలా, పూర్వీకులు మారలేదు, మన సమాజం మీద మనుషులే మారినారు.
ఆ,
కానీ అదే పొద్దుకోవటం, అదే చీకటి పడతాం.
ఆ,
అందుకని దయచేసి అదే 24 గంటలు, గంటలు కూడా అయ్యే, నిమిషాలు కూడా అయ్యే, సెకండ్లు అయ్యే, బుద్ధులే మారినాయి, మనుషులే మారినారు. ఇప్పుడు తినిపించుకోవటాలు ఎక్కువైతున్నాయి. తినిపించుకున్నంతసేపు ఉంటలేదా కలిసి ముందర ముందర తినిపించుకుంటారు.
ఆ, ఆ,
తినిపించుకున్నంతసేపు ఉంటుంది. అబ్బా బేబీ నిన్ను చూడండి నేను ఉండలేదు నా బంగారం అనుకుంటారు.
ఆ,
అనుకున్నంతసేపు ఉంటలేదు.
ఆ,
మళ్ళీ నీ సెల్లు నేను ముట్టుకోవద్దు, నా సెల్లు నువ్వు ముట్టుకోవద్దు, ముట్టుకున్నావంటే నీకు రాకలే, ఇదొకటి.
ఆ, ఆ, ఉమ్,
అందుకని దయచేసి ఇట్టాటి వద్దు. ప్రేమ మనసులో ఉండాలి, భర్త పట్ల గౌరవం ఉండాలా. అతను తిట్టినా కొట్టినా అది సంసారం కోసమే నడుస్తుంది, నా పిల్లల కోసం, నా భర్త, నా భవిష్యత్తు, నా కుటుంబం, ఇది నా వంశం, నా వంశ పరువు నేను నడిపేటట్ట పెట్టకూడదని ఆడదానికి ఉండాలా, మగోడికి ఉండాలా. ఉంటే అప్పుడు బాగుంటుంది, సమానత్వం అవుతుంది. అప్పుడు కుటుంబాల ఇలువలు పెరుగుతాయి, సమాజం మీద కూడా పిల్లలు పాడైపోకుండా కొంతవరకు తెలుస్తుంది. ఇవన్నీ నేర్పియాలి పిల్లలకి, ఇప్పుడున్న పిల్లలకి ఇవన్నీ అవసరం. దయచేసి
ఓకే మేడం, ఫైనల్ గా ఒక క్వశ్చన్ మేడం, చదువుల వల్లే మ్యారేజీలు లేట్ అవుతున్నాయి అని ఒక టాపిక్ వస్తుంది, దాని గురించి మీరు ఏమంటారు?
చదువుల వల్లనే నా తల్లి సరస్వతిని అవమానించకాకండి దయచేసి. చదువుల వల్ల కాదు, చదువు సంస్కారం నేర్పాలా. చదువు ఇప్పుడు సంస్కారం నేర్పట్లేదు. దేనికి నేర్పుతుంది? సెల్లులు పట్టుకొని నీ ఇష్టం వచ్చినట్టు ఉంటాయిగా బూతు బొమ్మలు చూడటానికి, అది ఎట్ట చేస్తుందో నేను అట్ట చేయాలి వచ్చి. ఆ సెల్లులో జరిగింది, సెల్లులో మనుషులు కూడా వస్తున్నాయి.
ఆ,
నేనైతే నాకు చదువు రాదు, నా కొడుకు ఒక సెల్లు ఇప్పితే ఆ సెల్లు చూసుకుని నేను బరిగొడ్లు కాసుకుంటూ చూసిన.
ఆ, ఆ,
నేను కూడా బర్రెను పెంచుకున్నా, కుక్కను పెంచుకున్నా. నా బర్రె పేరు నేను భానుప్రియ అని పెట్టుకున్నా.
ఆ,
ఉంటాయి. నా భర్తోడు ఇప్పుడు నన్ను చూసినా కూడా ఏడుతుంది.
ఆ,
మూగ జీవాలు మనుషుల కన్నా మూగ జీవాలు నయం, ప్రేమ ఎక్కువ వాటికి.
ఆ, అది,
అందుకని దయచేసి మనం అభిమానిస్తే అంత నీతిగా అభిమానియాల.
ఆ,
నీతి జాతి లేని అభిమానం వద్దు.
ఆ,
తీయటి మాటలు చెప్పి బూరెలు బొంగియొద్దు.
ఆ.
బూరెలు బొంగిచ్చారంటే మీ జీవితాలు నాశనం అయిపోతాయి, ఎదుటి జీవితాలు నాశనం అయిపోద్ది.
Thank you.
నీతిగా బతకడం నేర్చుకో.
ఇన్ని రోజులు ఏమనుకున్నారు? సూపర్.